కోతులు టెంకాయ చెట్లు ఎక్కన్నా ఉండాలని చెప్పేసి ఈ విధమైనటువంటి షీటు మనము ఈ టెంకాయ చెట్లు కొట్టడం జరిగింది. కానీ పెద్దగా ఉపయోగం లేదు, కోతులు అయితే ఎక్కి పెరికేస్తాండాయి. దానికోసం మేమేమనుకుంటున్నామంటే ఇప్పుడు కంపలు కడదాం అనుకుంటున్నాము. కంప కడితే అది ఎక్కకన్నా ఉంటుంది. అది కంప కూడా రేణి కంప కడతా ఉన్నాము. రేణి కంప అయితే బాగా ఇట్లా కొక్కి మాదిరి ఉంటుంది, అది బాగా తగులుకుంటుంది అని అక్కడ బైండింగ్ వైర్ కట్టేస్తాము. బైండింగ్ వైర్ కట్టేసి దానికి రేణి కంపలన్నీ తగిలిచ్చేస్తాం. తగిలిచ్చేసిన తర్వాత దాని చుట్టూ రేణి కంప కట్టేసి ఈ బైండింగ్ వైర్తో లూజ్గా అట్లా కట్టేస్తాం. దేడా రే ఈ చెట్టుకు ఆల్రెడీ కట్టేసినాము. రేణికంప అంటే తెలియని వాళ్ళకి రేణికాయలు చెట్టు ఇట్లా ఉంటుంది. దాని కంప బాగా పదునుగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది అని చెప్పేసి ఇట్లా కడతా ఉన్నాము. ఇటు చూడండి.